సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కలెక్టర్లు కదలాల్సిందే, క్షేత్రస్థాయి పర్యటనలు చేయాల్సిందే. వారి పనితీరుపై రోజువారీగా సిఎస్, సీఎంఓ నివేదికలు ఇవ్వాలి. అజాగ్రత్తగా ఉంటే ఎవరినైనా ఉపేక్షించేది లేదు. రాష్ట్రంలో ఎరువుల కొరత లేదు. సో మనం చూసుకున్నట్లయితే ప్రతి కలెక్టర్ ఖాతాలో కోటి అత్యవసర నిధులు. జిల్లా కలెక్టర్లు క్షేత్రస్థాయి పర్యటనలు, ఆకస్మిక తనిఖీలు చేపట్టాలని, ఉదయం ఏడు గంటలకే ఇంటి నుంచి కదిలి పనిలో నిమగ్నం కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. కలెక్టర్లు ఎక్కడికి వెళ్లారో, ఎవరు ఏం చేశారో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, సీఎం కార్యాలయ అధికారులు రోజువారీ నివేదికలు అయితే సమర్పించాలని సూచించారు. అజాగ్రత్తగా ఉంటే ఎంతటి వారినైనా కూడా ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఎరువులకు కొరత లేదని, ప్రతి దుకాణం ముందు నిల్వ బోర్డులు ఏర్పాటు చేయించాలని చెప్పేసి పేర్కొన్నారు. సో మొత్తంగా ఉద్యోగులకు సంబంధించి అంటే ఉద్యోగ యంత్రాంగం యంత్రాంగం అయితే కదలాలని చెప్పేసి చెప్పారు. ఉదయం ఏడు గంటల నుంచి అయితే వారు సేవలు అయితే ములగాలని అని చెప్పారనమాట. సో ముఖ్యంగా ఇక్కడ కలెక్టర్లు, అదేవిధంగా ఎస్పీలు విపత్తు నిర్వహణ నివారణ చర్యలు చేపట్టాలని, పిడుగులు పడినప్పుడు పాటించాల్సిన జాగ్రత్తలు ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. అయితే రెవెన్యూ, పోలీస్ శాఖ ద్వారా పంచనామా, ఎఫ్ఆర్ఐ ఎఫ్ఐ ఎఫ్ఐఆర్లు చేయించి పరిహారం పొందేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. ముఖ్యంగా చూసుకుంటే అన్ని శాఖల డిపార్ట్మెంట్లకు సంబంధించి అన్ని శాఖల డిపార్ట్మెంట్లకు సంబంధించి దిశానిర్దేశం అయితే చేయడం జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా ఉపేక్షించొద్దని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మొత్తంగా ఉద్యోగులకు సంబంధించి అలర్ట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.